వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార ప్రతినిధి పాలేటి కృష్ణవేణి, ఆమె భర్త వైసీపీ కార్యకర్త పాలేటి రాజ్ కుమార్లపై mangalagiri నియోజకవర్గ tdp నేతల దాడిని ఖండిస్తూ Tadepalliలోని అంజిరెడ్డి భవన్ ysrcp senior నేత ఎంటీఎంసీ అధ్యక్షులు దొంతిరెడ్డి వేమారెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వేమారెడ్డి మీడియాతో మాట్లాడారు.
నిన్న జరిగిన ఇన్సిడెంట్ మీద అంటే మా స్పోక్స్ పర్సన్ పాలేటి కృష్ణవేణి భర్త రాజ్కుమార్ మీద జరిగిన దుందుడుకు చర్యను ఖండించే కార్యక్రమంలో ఇవాళ Tadepalliలో మండలం, tadepalli town కలిపి ఓ ప్రెస్ మీట్ పెట్టబోతున్నాం. సరే, ఎన్నికలు జరుగుతాయి, వస్తూ ఉంటాయి. గెలుపోటములు అనేది ప్రజా నిర్ణయం. ప్రజా నిర్ణయానికి అందరం కూడా తలవగ్గి ఉండాల్సిన పరిస్థితి. మేమందరం కూడా ఇవాళ మా పార్టీలో పనిచేసిన కార్యకర్తలు కానీ, కంటెస్ట్ చేసిన నాయకులు కానీ అందరం కూడా మేము ఓటమిని అంగీకరించి ఇవాళ ప్రభుత్వం వస్తుంది. అది కామన్, ప్రజాస్వామ్య దేశంలో ఇవన్నీ కామన్. దానికి ఈ విచ్చలవిడితనం అనేది ఎవరు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా కూడా అది ఖండించాల్సిన విషయం. అంటే మనం రాబోయే వాళ్ళకి, రాబోయే తరానికి ఇదే చూపించబోతున్నామా? మనం అందరం ఈ విధమైన విధానాన్ని మనం అవలంబిస్తున్నామా? ఏం కాబోతుంది రాష్ట్రం? ఇది తప్పు విధానం. అటువైపు కూడా చాలా సీనియర్స్ ఉన్నారు, పెద్దలు ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సీనియర్ పొలిటీషియన్. ఆయన కూడా ఒక 14 ఏళ్ళు సీఎంగా చేసిన ఆయన, ఇంకా ఎక్కువ కాలం అపోజిషన్లో ఉన్న ఆయన, ఇప్పుడు కాబోయే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు 2 రోజుల్లో. ఈ విధమైన విధానాల్ని ప్రోత్సహించొద్దని అన్ని పార్టీల వాళ్ళకు కూడా రెండు చేతులు ఎత్తి జోడించి నమస్కరిస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. ఈ చంపుకోటాలు, ఆ కుర్రాన్ని తీసుకెళ్ళి ఇంతవరకు ఉదయం నుంచి ఫోన్లు చేస్తుంటే వాళ్ళు భార్యాభర్తలు ఎక్కడున్నారో కూడా ఆచూకీ లేకుండా ఉంది. ఎంత ఆందోళనకరమైన విషయం ఇది. ఇది మానవులు ఉండే ప్రజాస్వామ్య దేశంగానే మనం మనుగడ సాగిస్తున్నాం ఇవాళ.
వాళ్ళు ఆ కుర్రాన్ని తీసుకెళ్ళిపోయి, సరే ఇవాళ సోషల్ మీడియాలో వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, నానా రకాలుగా ట్రోల్ చేస్తున్నారు. అది హద్దు మీరిన మాట. అక్కడ ఇక్కడ మీ అవతలాలు చేస్తే కదా యువతలు కూడా చేసేది. అది కంట్రోల్ చేసుకోవాలి, అందరూ చేయాలి, కంట్రోల్ చేసుకునే విధానం రావాలి. అంతేగాని ఇట్లా మ్యాన్ హ్యాండిల్ చేస్తూ ఆ పిల్లల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయి ఎక్కడున్నారో తెలియకుండా అజ్ఞాతంలోకి తీసుకెళ్ళడం ఈ విధమైన విధానం మంచిది కాదు. ఇది గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్న వారిని ఈ విషయాల మీద దృష్టి పెట్టాలి. ఇది మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ విధానం ఇట్లాగే కొనసాగడం మన రాష్ట్ర భవిష్యత్తుకి మంచిది కాదని, ఈ గొడవల్లో పార్టిసిపేట్ చేసే చిన్న చిన్న పిల్లలు వీళ్ళందరూ కూడా నేను మనవి చేసి చెప్తున్నా, జీవితాల్ని పాడు చేసుకోవద్దు. తమ తమ జీవితాల్ని ఏ రాజకీయ నాయకుల దీని కింద పెట్టి మీరు జీవితాలను పాడు చేసుకోవద్దు. రాజకీయాలు ఆడేవాళ్ళు రాజకీయాలు ఆడుతూనే ఉంటారు, మీ జీవితాలను పాడు చేసుకోవద్దు. మీ జీవితాలను పాడు చేసుకుంటే ఎవరు ఎంతమంది జీవితాలను ఏ నాయకుడు కూడా బాగుపరచలేరు. కాబట్టి వ్యక్తులు మన జీవితాన్ని మనమే బాగు చేసుకోవాలి, మన వే ఆఫ్ లైఫ్ లైన్ని మనమే క్రియేట్ చేసుకోవాలి. అందుకని యువతను మరీ మరీ కోరుతున్నా, ఇలాంటి ఇంకెప్పుడు రిపీట్ చేయొద్దు, ఎవరైనా కూడా రిపీట్ చేయొద్దని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లాగే ఇవాళ రూలింగ్ పార్టీలోకి రాబోతున్నా, రేపు 2 రోజుల్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నా ముఖ్యమంత్రి గారికి కూడా నేను వేడుకుంటున్నా, ఈ విధమైన విధానాలు మంచిది కాదు. ఇప్పటివరకు వాళ్ళు ఎక్కడున్నారో ఆచూకీ కూడా తెలియనట్టుగా ఉంది. ఉదయం నుంచి పిల్లలందరూ కూడా ఫోన్లు చేస్తున్నారు, వాళ్ళ భర్తకి భార్యకి ఇద్దరు కూడా ఫోన్లు చేస్తుంటే ఎక్కడి నుంచి కూడా ఆచూకీ తెలియకుండా ఉంది. మేమందరం కూడా ఒక భయానక వాతావరణం ఆందోళనలో పడి ఉన్నాం. ఇది మంచిది కాదు. రాష్ట్రం లా అండ్ ఆర్డర్ అసలు ఎక్కడ ఉంది, ఏం చేస్తున్నారు కూడా అర్థం తెలియకుండా ఉంది. దీని గురించి కూడా పోలీసు వ్యవస్థ కూడా దీని మీద సరైన చర్యలు తీసుకోవాలని, రాబోయే రోజుల్లో ఇలాంటివి జరగకుండా ఉండాలని కోరుకుంటూ సెలవు.